జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరు గ్రామంలోని ఎంపీ నిధుల నుంచి మంజూరైన మన ఐమాక్స్ లైట్లు ఈ రోజు మన బీజేపీ నాయకురాలు bogasravani గారు ప్రారంభించారు. ఒకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
దా లక్ష్మణ్ సాయి దా.
ఉన్నాయా కండువాలు ఉన్నాయా?
ఇంత పెట్టేసి మట్టిలో, ఎందుకంటే వేరే పెట్టాను. దాని మీద
మీరు ఒకటి మీరు ఒకటి
ఓకే, మంచిగా.
మేడం మీరు కొట్టండి. ఇది వార్డ్ నెంబర్ ఇన్నో భారీగా ఉంటుంది.
అక్కడ వాళ్ళు సర్పంచ్, ఇక్కడ వాళ్ళు అక్కడ కానీ గ్రేట్. ఇప్పుడు అన్న మీరు రెండు లైట్లు పెట్టించుకుంటారు మీ గ్రామంలో అన్నట్టు
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఇక్కడ చేయకండి.
ఒక జీప్లో రెండు.
అక్కడ నువ్వు కొట్టు. ఇక్కడ మీరు కొట్టు.
మనం
మీరు కొట్టు.
ఇక అక్క బాగానే ఉంటాయి కానీ
ఈ లైట్ కాడ మీరు ఉండకపోతే ఎవరు ఉంటారు?
రామన్నావు పాటలు తీసుకొచ్చినావు మాకు అట్లనే పడుతుంది.
మండలి మొత్తం
చలో చూడు రీటు.
అలాగే మేడము అయితే ఎంపీ గారితో మాట్లాడి మనకు
mparvind అని ఉన్నారు కదా, తనకు మాట్లాడితే తను నాలుగు లక్షలు పంపించిండు ఫండ్, లైట్లు పెట్టించుకోండి అని ఫండ్ పంపిస్తే దాని ద్వారా పెట్టించినాం మూడు మూడు లైట్లు.
అట్లా మేడం సరే ఏముంటుంది లైట్ ఫోటోకి ఇట్లా పట్టుకోండి అట్లా ఫోటో కోసం
మనకు.
ఇటు చూడు.
బీర్పూర్ మండల్లో ఈరోజు బీర్పూర్ మండలంలోని కందనకుంట, తుంగూరు గ్రామాల్లో హైమాస్ లైట్ల ప్రారంభోత్సవానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి బీర్పూర్ మండల అధ్యక్షులు నర్సన్న గారికి, అదేవిధంగా పాల్గొంటున్నటువంటి పాత రమేష్ అన్న గారికి, రవి గారికి, మన మాతో పాటు స్వామి గారికి, లక్ష్మణ్ గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకులు అందరూ ఉండడం జరిగింది. మరియు మాజీ సర్పంచ్ గారు గంగరాజం గారికి, అదేవిధంగా వార్డు మెంబర్ గారు రాజన్న గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, యువకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను.
గంగరాజు రాజన్న.
మొన్న పార్లమెంట్ ఎలక్షన్ టైంలో తమ్ముడు స్వామి, అదేవిధంగా తుంగూరు గ్రామానికి చెందినటువంటి మన నర్సన్న కానివ్వండి, అదేవిధంగా జనరల్ సెక్రటరీలు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, మమ్మల్ని అడగడం జరిగింది. అక్క పరిస్థితి ఘోరంగా ఉంది, ఎందుకంటే వీధులెంబడి పిల్లలు ఆడుకున్నా కూడా, ఆడవాళ్ళు తిరిగినా కూడా రాత్రిపూట లైట్లు లేక బాగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనకు ముఖ్యంగా కావాల్సినవి ఏంటివి? తాగడానికి మంచి నీళ్లు ఉండాలి, డ్రైనేజ్ వ్యవస్థ ఉండాలి, లైట్లు ఉండాలి. ఫస్ట్ మనకు కావాల్సిన ఇవి, ఏ గ్రామానికైనా, ఏ వార్డుకైనా, దేనికైనా. మరి కనీస అవసరాలు కూడా మనకు లేనప్పుడు ఎట్లా పరిస్థితి? ఎంతవరకు ఏ నాయకులున్నా ఏమున్నా కూడా కనీస అవసరాలు ప్రజలకు మనం తీర్చిపెట్టాలి. అప్పుడే నాయకుడికి ఇంత పేరు వస్తుంది, ప్రజలకు కూడా సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు. మరి దానికి సంబంధించి నాకు చెప్పగానే నేను ఒకటే అడిగినాను ఎంపీ గారిని, అన్న మరి పరిస్థితి గ్రామాల్లో ఇట్లుంది, ఖచ్చితంగా హైమాస్ లైట్లు మీరు ప్రొవైడ్ చేయాలి, మరి దానికి గాను నాలుగు లక్షల రూపాయలు అవసరం ఉంటుందని చెప్పగానే వారు ఇమీడియట్గా ఎంపీ ఫండ్ నుంచి ధర్మపురి అరవింద్ అన్న గారు నాలుగు లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. మరి దానితో ఈరోజు కందనకుంట, అదేవిధంగా తుంగూరు గ్రామాల్లో మూడు హైమాస్ లైట్లు ఈరోజు ఫిక్స్ చేసుకొని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరొక్కసారి మీ అందరి పక్షాన కూడా గౌరవనీయులు ఎంపీ గారు ధర్మపురి అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా మన బీర్పూర్ మండల అభివృద్ధిలో అరవింద్ అన్న గారి నాయకత్వంలో నేను మీకు ఒక బిడ్డలాగా పనిచేస్తానని, మీకు ఏ అవసరాలున్నా కూడా, మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఖచ్చితంగా నేనున్నానంటూ మీతో ఉంటానని, మన అభివృద్ధిలో కానీ మీ అందరి సంక్షేమంలో కానీ ఒక కుటుంబ సభ్యురాలుగా మీకు తోడుంటానని, నేను మాత్రమే కాదు మా కమల కుటుంబం అంతా, మోదీ గారి కుటుంబం అని చెప్పుకుంటూ మా అందరి కుటుంబం కూడా మీకు తోడుగా ఉంటుంది, మీలో కలిసి ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన అరవింద్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్, భారత్.